Hi అండి, ఈ రోజు ఇన్స్టామార్ట్లో మీకు ఒక మంచి ఆఫర్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఆ ఆఫర్ ఏంటనుకుంటున్నారా? ఏ కొత్త నెంబర్ నుంచి అయినా ఆర్డర్ చేయండి. టూ ఫార్టీ నైన్ అబోవ్ అయితే ఆర్డర్ చేస్తే flat one twenty five rupees అయితే మనకి క్యాష్ అనేది ఆఫర్ అయితే వస్తుంది. ఈ ఆఫర్ అనేది నైన్టీన్ డేస్ అయితే ఉంటుందండి. అంటే జనవరి థర్టీ ఫస్ట్ వరకు అయితే ఈ ఆఫర్ అయితే ఉందండి. ఈ ఇన్స్టామార్ట్లో ఐస్ క్రీమ్స్ కానీ, ఐస్ క్రీమ్స్లో చాలా ఫ్లేవర్స్ అయితే ఉంటాయి కదా, మనకి ఏ ఫ్లేవర్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. కాకపోతే రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు ఆర్డర్ చేయాలి. అది కూడా మన నెంబర్ మీద ఫస్ట్ ఆర్డర్ అయితే ఉండాలి. మన ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అన్ని నెంబర్స్ నుంచి కూడా మనం లాగిన్ అయ్యి లాగౌట్ అయితే అయ్యి మనం ఆర్డర్ చేసుకోవచ్చండి. ఏ ప్రాబ్లం అయితే ఉండదు. మనకి ప్రతి నెంబర్ పై నూట ఇరవై ఐదు రూపాయలు ఆఫర్ అయితే ఉంటుంది. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పైన కొంటే గ్రాసరీస్, నాప్కిన్స్, స్నాక్స్, పేస్ట్రీస్, అలాగే డైరీ ప్రొడక్ట్స్ అన్ని ఏ టు జెడ్ అయితే ఉన్నాయండి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, అలాగే ఎలక్ట్రికల్ వస్తువుస్ అయితే ఉన్నాయి. అలాగే సర్ఫ్స్, రైస్, అలాగే ఇంకా గ్రాసరీస్ అంటే ఏ టు జెడ్ అన్ని వచ్చేస్తాయి కదండి. మన ఇంట్లో కావాల్సిన ప్రతి ఐటమ్ అయితే ఉంది. ఏ నెంబర్ నుంచి తీసుకున్నా సరే ఫస్ట్ ఆర్డర్కి అయితే మనకి flat one twenty five rupees అయితే ఆఫర్లో ఉంది. నేనైతే నా రెండు నెంబర్ల నుంచి నేను ఆయిల్ అనేది ఆర్డర్ అయితే చేశానండి. ఫ్రీడమ్ రైస్ బ్రాండ్ ఆయిల్ అయితే ఉంది కదా, అవి two packets just one seventy five రూపీస్కి అయితే వచ్చేసాయండి. ఈచ్ ప్యాకెట్ వచ్చేసి మనకి నూట తొంభై నాలుగు రూపాయలు అయితే ఉంది. ట్వంటీ టూ పర్సెంట్ ఆఫర్కి అయితే నూట యాభై రూపాయలకి అయితే వస్తుంది. అలాగే రెండు ప్యాకెట్లు ఎంత అండి? త్రీ హండ్రెడ్ కదా. త్రీ హండ్రెడ్కి మనం వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది మైనస్ చేస్తే జస్ట్ వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి మనకి రెండు ఆయిల్ ప్యాకెట్స్ అయితే వస్తున్నాయండి. ఈ హాఫ్ కిలో ప్యాకెట్స్ అయితే కాదండి, వన్ కేజీ వన్ లీటర్ అండి. కేజీ కాదు కదా, వన్ లీటర్కి నైన్ ఫిఫ్టీ ఎంఎల్ అట్లా వస్తుంది కదా. నైన్ ఫిఫ్టీ ఎంఎల్ అనేది మనకి జస్ట్ వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి రెండు అయితే వస్తున్నాయి. యాడ్ టు కార్ట్ అనేది చేసుకొని క్లెయిమ్ అనేది చేసుకోవాలండి. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఫ్రీ క్యాష్ అని చూపిస్తుంది కదా, దాన్ని మనం క్లిక్ చేయగానే one twenty five free cash అనేది వస్తుంది. చూసారా, మనకి ప్రైస్ అనేది త్రీ హండ్రెడ్ అయితే ఉంది. మనం టూ పే దగ్గర వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే ఉంది. డెలివరీ ఛార్జెస్ కూడా ఫ్రీ అండి. నెక్స్ట్ వచ్చేసి మనం అడ్రస్ అనేది ఇవ్వాలి. కరెంట్ లొకేషన్ ఇచ్చినా ఓకే, లేదంటే మనం ఇక్కడ అడ్రస్ అనేది టైప్ చేసి అయినా ఇవ్వచ్చండి. మనం క్వాంటిటీ టూ అయితే పెట్టుకున్నాము. మనం ఎన్ని తీసుకున్నా సరే ఇట్లాగైతే కేవలం వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే తగ్గిద్ది కాబట్టి ఒక్కొక్క నెంబర్కి ఇట్లా చేసుకోవాలి. నెక్స్ట్ క్యాష్ పేమెంట్ మోడ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి.
క్యాష్ ఆన్ డెలివరీ లేదంటే ఫోన్పే are Google pay అనేది, లేదంటే నెట్ బ్యాంకింగ్ పేమెంట్ సెలెక్ట్ చేసుకొని మనం పేమెంట్ అయితే చేసేసుకోవాలండి. ఆ తర్వాత ఆర్డర్ ట్రాకింగ్ అయితే మనకి అవుతుంది. మన ఏరియా లొకేషన్ బట్టి టైం అనేది ఉంటుంది. నియర్ బై నేను పెట్టిన అడ్రస్కి మాకు అరౌండ్ సిక్స్టీన్ మినిట్స్ అయితే పట్టిందండి. డెలివరీ ఏజెంట్ కూడా చాలా చక్కగా అయితే డెలివరీ అయితే చేశారు. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి లేడీస్ అయితే చేశారండి. సెకండ్ ఆర్డర్ వచ్చేసి జెంట్స్ అయితే చేశారు. వాళ్ళైతే చక్కగా అయితే వాళ్ళకి రేటింగ్ కూడా మంచిగా ఫైవ్ అయితే ఇచ్చేసానండి. మీరు కూడా ఇంకెందుకండి ఈ ఆఫర్ని లేట్ చేస్తున్నారు, ఈ ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. అరైవ్డ్ అట్ లొకేషన్ అండి. చూసారా, సిక్స్టీన్ మినిట్స్కి కరెక్ట్గా అయితే మనకి ఇట్లా డెలివరీ ఏజెంట్ అయితే వచ్చి మనకి ఆర్డర్ అనేది ఇచ్చేసారు. టూ ఇన్స్టా మార్ట్ ప్యాకెట్స్ అయితే వచ్చేసాయి. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు అయితే పెట్టేసాము ఆర్డర్ అయితే. చూసారా ఎంత ఈజీగా అయితే మన ఇంట్లో ఉండే ఆర్డర్ అయితే చేసేసుకున్నాము. మీరు కూడా ఆలస్యం చేయకుండా ఈ ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇది మంచి వీడియో కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.